మత్తయి సువార్త మాథ్యూ ఎయిటీన్ ట్వంటీ.
ఏలయనగా ఇద్దరు ముగ్గురు నా నామమున కూడి ఎక్కడ కూడి యుందురో అక్కడ నేను వారి మధ్యన ఉండనని చెప్పెను.
ఏలయనగా ఇద్దరు ముగ్గురు నా నామమును కూడి ఎక్కడ కూడి యుందురో అక్కడ నేను వారి మధ్యన. హల్లెలూయా.
హల్లెలూయా.
యేసుక్రీస్తు ఎక్కడ ఇద్దరు ముగ్గురు నా నామాన్ని కూడి ఉంటారో అక్కడ నేను ఉంటాను అని దేవుడు సెలవిస్తున్నాడు. ఇప్పుడు మన మధ్య ఉందేవులు యేసుక్రీస్తు దేవుడు కాదు. దేవుడు అంటే ఏ దేవుడు? యేసుక్రీస్తు అని చెప్పాల. దేవుడు అంటే అందరికి సమానం అయిపోతుంది. యేసుక్రీస్తు అంట. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా. హల్లెలూయా.
కాబట్టి నా చిన్న సాక్ష్యం చెప్తా మీకు అమ్మా. నా చిన్న సాక్ష్యం చెప్తా మీకు. ఎట్లా అంటే యేసుక్రీస్తు నేను తెలుసుకున్నప్పుడు నేను ఎంతమంది తెలుసు ఇక్కడ మీకు? అందరు తెలుసు. ఎంతమంది చేయలేస్తాను మీరు? చేతులు ఎత్త ఎంతమంది తెలుసు? అందరు తెలుసు. అయితే నాకు చదువు రానప్పుడు కావచ్చు, అంటే ఈ సందులోనే తిరిగినప్పుడు కానీ, అంటే ఒక ఎడ్డోళ్ళు లెక్క, ఒక పిచ్చోళ్ళు లెక్క, చిన్నపిల్లలు ఏంటంటే ఆడిచి అని ఈడిచి అని ఆడుతూ అని ఈడుతూ అని, అంటే ఒక అక్కతో ఈ రీతిగా మాట్లాడాలి, ఒక చెల్లితో ఏ రీతిగా మాట్లాడాలి, ఒక మర మరదలతో ఏ రీతిగా మాట్లాడాలి, ఒక తమ్ముడితో ఏ రీతిగా మాట్లాడి నాకు తెలియదండి. ఎందుకు అంటే తల్లిదండ్రులు ఉంటే ఇది మంచి, ఇది చెడు, ఇది పాపము, ఇది తప్పు అని చెప్పేవారు ఉంటారు. కానీ నా దగ్గరకు వచ్చి బాబు నువ్వు ఇది ఇది మార్చుకోవాలి అని చెప్పేవారు లేరు నా దగ్గర. కనుక వేదన ప్రభువా, అందరికీ తల్లిదండ్రులు ఉన్నారు ప్రభువా, నాకు ఉన్నా కానీ లేనట్టే ప్రభా. నా జీవితం ఏంది ప్రభువా? ఈ చెట్లు అమ్మటి ప్రభా, ఈ పొట్లు అమ్మటి ప్రభా తండ్రి, నా బ్రతుకు ఇదేనా? ఈ నా బ్రతుకు నాశనం అయిపోద్దా? నా బ్రతుకు ఇంతేనా? నా బ్రతుకు మారదా ప్రభువా? నన్ను ప్రేమించేవారు ఎవరు లేరా? ప్రేమిస్తున్నారు కానీ ఒక తల్లి వలె, ఒక తండ్రి వలె, ఒక అక్క వలె, ఒక తమ్ముడు వలె ఆ ప్రేమని సంపూర్ణ పొందుకోవాలి.
ఉంది, అన్నదమ్ములు ఉన్నారు, అక్కచెల్లెలు ఉన్నారు, పెద్దనాయన ఉన్నారు, కానీ పెదనాయన కానీ అక్క కానీ చెల్లి కానీ ఎంత ప్రేమ ఇవ్వాలో అంతవరకు అది హద్దు. కానీ ప్రభా హద్దుల్లో ప్రభా నేను దాటిపోవాలి, నాకు తల్లి తండ్రి వల్లే ప్రేమ నాకు కావాలి. ఆ ప్రేమ ఎక్కడ దొరికిద్ది? ఆ ప్రేమలో నివసించాలని నేను ఏం చేయాలి? ప్రభా నా బ్రతుకు నాశనమైనా ప్రభువా అని అన్నప్పుడు నేను దేవుని అడుగుతానే, దేవుడు తెలవు తెలుసు తెలుసు తెలవదు నా వయసు, కానీ యేసుక్రీస్తు రక్షకుడు అని, యేసుక్రీస్తు నిజమైన దేవుడు అని, యేసుక్రీస్తు పిలిస్తే పలికే దేవుడు అని ఆ ఒక్క మాట తప్ప నాకు వేరే తెలదండి వాక్యము. నాకు బైబిల్ చదవటం రాదు, వాక్యం రాదు, మాట్లాడటం రాదు, ఏ రీతిగా బ్రతకాలో తెలవదు, ఆ మంచి కానీ చెడు కానీ ఏ రీతిగా ఆ ఆ బ్రతుకులో ఏ రీతి నడుచుకోవాలో నాకు రాదు. ప్రభువా నా బ్రతుకును మార్చువా, నువ్వు నిజమైన దేవుడు అంటే కదా, నీవు లోక రక్షకుడు అంటే కదా, పిలిస్తే పలికే దేవుడు కనుక, నువ్వు నమ్మదగిన దేవుడు కనుక ప్రభువా నాతో నువ్వు మాట్లాడవా. ప్రభా అందరూ నన్ను ప్రేమిస్తారు, కానీ ఆ ప్రేమ కాదని కావాల్సింది తల్లి ప్రేమ వలె, తండ్రి ప్రేమ వలె, కుటుంబంలో ఏ ప్రేమ ఉంటుందో భర్త పట్ల, భార్య పట్ల ఏ ప్రేమ ఉంటుందో, కుమారు పట్ల ఏ తల్లి ప్రేమ ఉంటుందో ఆ ప్రేమ నాకు కావాలి, నాకు ఇవ్వవా అని దేవుడు అడిగినప్పుడు దేవుడు ఒక మాట సెలవిచ్చిండు. యిర్మీయా గ్రంథము ఒకటో అధ్యాయము నాలుగో వచనం చదవండమ్మా.
యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై ఇలాగ సెలవిచ్చును.
యెహోవా వాక్కు నాకు ప్రత్యేకమై ఇలాగ సెలవిచ్చును. ఏమని? యెహోవా వాక్కు అంట ఆ వ్యక్తి దగ్గరకు వచ్చి, ఏ వ్యక్తి కావచ్చు, ఆ వ్యక్తి అది యేసుక్రీస్తు నమ్ముకుని నమ్మిన వ్యక్తి, ఆ ప్రేమ దొరకట్లేదు కదా, ఏ ప్రేమ కావాలి అని ఆశపడుతుండో ఆ ప్రేమ కొరకు వెతుకుతున్న వ్యక్తి ద్వారా యేసుక్రీస్తు అనగా యెహోవా తండ్రి వచ్చి ఒక మాట మాట్లాడుతుంది. ఏ మాట చదవండమ్మా. గర్భంలో నిన్ను నేను రూపింపడక మునిపే నిన్ను ఎరిగి తిని నీ అమ్మా ఆ ఆ ఆ నిన్ను నేను వెనుకున్నానా బాబు?
రూపింపక మునుపే నిన్నెరిగితిని. నీవు గర్భంలో నుండి నీవు గర్భంలో నుండి బయలుపడక మునుపే నేను నిన్ను ప్రతిష్ఠించితిని.
నేను తల్లి విడిచిందా? నిన్ను తండ్రి విడిచిందా? లేక నీకు ప్రేమ దొరకట్లేదా? ఈ లోకములో ప్రేమ దొరకని ప్రేమ నీకు నేను ఇస్తా. హల్లెలూయా, హల్లెలూయా. మనుషులు ప్రేమ ఉండొచ్చు పోవచ్చు, కానీ దేవుని ప్రేమ శాశ్వతము. దేవుని ప్రేమ నిజమైన ప్రేమ, కుళ్ళు కుట్టలేని ప్రేమ అనగా అది యేసుక్రీస్తు ప్రేమే. అది నిజమైన ప్రేమ అంటే అది యేసుక్రీస్తు ప్రేమే. కనుక నిన్ను ఎన్నుకున్నా అన్నప్పుడు నవీలకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము ఇరవై ఏడో వచనము. కొరింథీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము ఇరవై ఏడో వచనము చదవండి.
శరీరము దేవుని ఎదుట
ఏ శరీరము ఆ ఏ శరీరము దేవుని ఎదుట అతిశయింపకుండా ఆ జ్ఞానులు జ్ఞానులు సిగ్గుపరచుటకు లోకముల నుంచి వెర్రి వారిని, హల్లెలూయా, ఎర్రి వారిని.
అతిశయింపకుండును అతిశయింపకుండును జ్ఞానులు సిగ్గుపరచుటకు సిగ్గుపరచుటకు లోకములో నుండి ఎట్టివారిని
నేను ఎవరిని? ఎర్రి వారిని అంట. చదువు చదువు. ఆ
దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు
దేవుడు వెర్రి వారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు.
ఉన్నాడు
నిన్ను ఏర్పరచుకుంది మనుషులు కాదు, నిన్ను ఏర్పరచుకుంది పిచ్చోళ్ళు కాదు, ఎర్రివాడిని. అందరూ అనొచ్చు నువ్వు పిచ్చోడు, ఎర్రివాడు, తిక్కలు, కానీ నీకు నే ఉన్నా. హల్లెలూయా. నిన్ను మార్చేది మనుషులు కాదు, నేను. ఈ భూమిని ఆకాశం సృష్టికర్తను నేను. కనుక నా యందు విశ్వాసం ఉంచు, నా యందు నమ్మకం ఉంచు. అదే నమ్మకమేనా, అదే విశ్వాసమేనా, అదే భయమేనా, అదే భక్తిమేనా, అదే శాంతిమేనా, అదే సమాధానమేనా, అదే ఓర్పుమేనా? నీతి కలిగి ఉండు, నేనేంటో నీకు చూపిస్తా. ఆ చదువమ్మా. వంతులమైన వారిని సిగ్గుపరచుటకు.
సిగ్గుపరచుటకు
హల్లెలూయా. నీకు చదువు ఉండొచ్చు, నీకు జ్ఞానం ఉండొచ్చు, కానీ నీకేముంది తెలుసా? పొగరుంటది. నాకు జ్ఞానం ఉంది కదా, నాకు ఆలోచన ఉంది కదా, నాకు తెలివితేటలు ఉన్నాయి కదా అని ఎవరు దేవుడి దగ్గరికి రారు. ఆ చదవమ్మా.
లోకములో బలహీనులైన వారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు.
ఆ బలహీనులైన వారిని దేవుడు ఏర్పరచుకున్న దేవుని బలవంతులు కాదు, జ్ఞానవంతులు కాదు, డబ్బున్న వాళ్ళు కాదు, ఆస్తి అంతస్తున్న కాదు, ఎర్రి వారిని ఇంకా బలహీనులని.
బలహీనులైన వారు
నేను బలహీనులు ఉన్నప్పుడు నాకు దేవుడు ఇచ్చిండు, బలం ఇచ్చిండు. హల్లెలూయా. దేవుడు మాట్లాడిండు, నేను నిజమైన దేవుణ్ణి, నేను నిజమైన రక్షకుణ్ణి, నిన్ను నేను పోషిస్తా, నేను ఆదుకుంటా. ఆ చదవమ్మా.
ఎన్నికైన వారిని వ్యర్థము చేయుటకు లోకములో నీచులైన వారిని నీచులైన వారిని
ఆ ఆ లోకంలో అమ్మా నీచులు అంట, అంటే నా బ్రతుకు నీచమైన బ్రతుకు. హల్లెలూయా. దేనికి రాని బ్రతుకు నా బ్రతుకు, దేనికి ఎటు చూసినా కానీ తోకం రాని బ్రతుకు నా బ్రతుకు. ఆ
తృణీకరింపబడిన
ఆ తునీకరింపబడే నేను తృణీకరింపబడ్డా, తీసివేయబడ్డ మనుషుల నుంచి కావచ్చు, లోకం నుంచి కావచ్చు, అన్నదమ్ముల నుంచి కావచ్చు, అక్కచెల్లెల నుంచి కావచ్చు, పెద్ద నుంచి కావచ్చు, ఇంకా ఎవరి పక్కన కావచ్చు, నేను తృణీకరింపబడ్డా, గెంటి వేయబడ్డా. కనుక దేవుడు ఒక మాట మాట్లాడండి, చదవమ్మా.
ఎన్నికలేని వారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు.
దేవుడు ఏర్పరచుకొని, నేను ఎన్నికలు లేను దేవుళ్ళు, నాకు జ్ఞానం లేదు, నాకు చదువు లేదు, నాకు అంతస్తు లేదు, నాకు అందం లేదు, నన్ను నడిపించేవారు నాకు ఏమి లేరు. కానీ యేసుక్రీస్తు పలికిన మాట, ఒరే నువ్వు వెర్రివాడవా, నీవే నాకు కావాలి, నువ్వు తిక్కవాడువా, నీవే నాకు కావాలి.
నీకు జ్ఞానం లేదా? నీవే నాకు కావాలి. నీకు ఆలోచన లేదా? నీవే నాకు కావాలి. నీకెవరు అండగా లేరా? నేను నీకు అండగా ఉంటా, నీవే నాకు కావాలి. హల్లెలూయా. దేవుడు పలికిన మాట అంట, వెర్రివాడు దేవుడు ఎన్నుకున్నట్ట. హల్లెలూయా. కనుక ఈరోజు ఈ క్షణమందు దేవుడు నన్ను పిలిచిండు. యేసుక్రీస్తు ప్రత్యేకించుకున్న ప్రభువా, నాకు చదువు రాదు కదా, ఏ రీతిగా వాక్యం బోధించాలి, ఏ వాక్యం ఎక్కడుంది, ఆ వాక్యం తీసి ఇతరులకు బోధించాలంటే ప్రభువా నా వాక్యం వింటారా? అసలు నా వాక్యం వింటారా? నా సొంత అన్నదమ్ములే కానీ చెల్లి అక్క చెల్లె కానీ అసలు నా వాక్ నా వాక్యం వింటారా? నా బ్రతుకు ఎరిగిన వారు కదా, నా బ్రతుకు ఏమైందో ప్రభా ఈ కూడా చుట్టుపక్కల వ్యక్తులకు తెలుసు కదా, ప్రభా నా వాక్యం వింటారా? అసలు నా వాక్యం ఇతరులకు అర్థమైద్దా అంటే యేసుక్రీస్తు పలికిన మాట ఒక మాట. యెషయా గ్రంథము నలభై మూడవ అధ్యాయం చదవండమ్మా. యెషయా నలభై మూడు మొదటి అధ్యాయము చదవమ్మా.
అయితే యాకోబు
అయితే యాకోబు
నిన్ను సృజించిన తగిన వాడు.
ఆమా మరి చదవమ్మా.
అయితే యాకోబు నిన్ను సృజించిన వాడు యెహోవా.
అయితే యాకోబు ఆ యెహోవా నన్ను పుట్టించిన వాడు మనుషులు కాదు. దేవుని దయ ఉంటేనే ఆ మనుషులు గర్భఫలం కావచ్చు, లేకుంటే అది దేవుని కృప ఉంటేనే. నువ్వు దేవుడు కాదు, కానీ దేవుడు సృష్టించేనే ఈ వ్యక్తి ఈ కడుపులో పుట్టాలి అనేది దేవుని ఆలోచన. ఈ వ్యక్తి దేవునిలో పుట్టాలి అనే దేవుని ఆలోచన. మన సొంత నిర్మించుకోము, కానీ దేవుడు నిర్మించుకున్నట్టు ఒక మాట చదవమ్మా. ఆ ఆ ఆ ఇలాగు సెలవిచ్చి నిన్ను పుట్టించింది నేనే, నిన్ను పుట్టించింది నేనే కనుక విను.
ఇశ్రాయేలులు నిన్ను నిర్మించిన వాడు ఇలాగ సెలవిచ్చుచున్నాడు,
చదవమ్మా.
నేను నిన్ను
నీతో నేను మాట్లాడతా, నిన్ను విమోచించున్నా, నీ చేయి పట్టుకుంటా, నిన్ను విడవను, నిన్ను విడబాయను. కనుక నువ్వు దేనికి భయపడ అవసరం లేదు. నిన్ను మనుషులు తోసివేసిండ్రా. నీ తల్లి నిన్ను ప్రేమిస్తలేదా? నీ తండ్రి ప్రేమిస్తలేదా? నీ అన్నదమ్ములు ప్రేమిస్తలేదా? అలాంటి ప్రేమ నీకు దొరకట్లేదా? ఆ ప్రేమ నేను చూపిస్తా, ఆ ప్రేమ నా యొద్ద ఉంది. విను విజయ్, నీ జీవితంలో ఆ విజయము కోల్పోయినవు కదా. రీకరాబా సింది నిక్లేరి సీతి రాబా బాబా, ఆ విజయమును కోల్పోయినవు కదా, ఆ విజయాన్ని తిరిగి నీకు నేనిస్తా. హల్లెలూయా. ఏ విజయాన్ని కోల్పోయినవో ఆ విజయానికి నేనిస్తా. నా వైపు చూడు. నీకు పిలిచింది మనుషులు కాదు, నిన్ను ఏర్పరచుకుంది మనుషులు కాదు, యేసు క్రీస్తు మెస్సయ్య, ఈ భూమిని ఆకాశం సృష్టించిన సృష్టికర్త యేసు క్రీస్తు. కనుక పిలిచిన దేవుడిని నీ నమ్మదగినరా బాబు. ఒక్కసారి ఒక్క అడుగు నన్ను నువ్వు ప్రేమించి చూడు. ప్రభువా ఇదిగో నా జీవితము అని ఒక్కసారి నీ చేయి చాపు చూడరా బాబు. ఆ చదవమ్మా.
పేరు పెట్టి నిన్ను పిలిచి ఉన్నాను.
పేరు పెట్టి విజయ్, ఒరే విజయ్, నీ జీవితంలో విజయము కోల్పోయినవు కదా, ఆ విజయాన్ని నేను ప్రపంచవ్యాప్తంగా ఈస్ట్ నార్త్ వెస్ట్ సౌత్ నలుగు దేశాలుగా నిన్ను వాడుకుంటా. అనేకమైన ప్రాంతాల్లో ఎక్కడ సువార్త నశించిపోతుందో, ఎక్కడ సువార్త అందట్లేదో అక్కడ నిన్ను వాడుకుంటా. నిన్ను పిలిచిన వాడు నమ్మదగిన దేవుడిని నేనే, నిన్ను వాడుకుంటా అన్నప్పుడు చదవమ్మా. ఆ
నీవు నా సొత్తు.
నీవు నా సొత్తు.
సొత్తు.
నీ తల్లి విడిచిందా? నీ తండ్రి ప్రేమ నీకు దొరకట్లేదా? కానీ ఈరోజు నేను దిగి వచ్చిన, నేను మాట్లాడుతున్నా, అది ఏ మాట? నీవు నా సొత్తు, నీవు నా సొత్తు. ఆ చదవమ్మా.
నీవు జలములలో పడి దాటినప్పుడు నేను నీకు తోడయ్యుందును.
ఆ ఆ నువ్వు ఎక్కడికి వెళ్ళినా, ఏ కష్టము కానీ, నీకు ఏ నష్టము కానీ, నీకు ఏ బాధ వచ్చినా కానీ, నీకు ఎవరు లేరా? నువ్వు ఎక్కడ పోయినా కానీ ఆ విరుకు మార్గం కావచ్చు, అది సముద్రమా, లోయ, ఎడారా, అది ఏదైనా కావచ్చు, కానీ నీకు నే అండగా. ఏదైతే నువ్వు ప్రార్థిస్తున్నావో, ఏదైతే కోల్పోయినవో, ఏ ప్రేమ అయితే నీకు దక్కట్లేదో, ఏ ప్రేమ అయితే నువ్వు రుచి చూడలేదో, అంతకంటే రుచి చిక్కదనము నీకు నేనిస్తా. నీ నా ఉన్న రక్తంతో నేను కొన్న కనుక ఆ రక్తంలో ఆ విలువేంటో నీకు నేను చూపిస్తా. విజయ్ మాట్లాడుతుంది నేనే, సర్వశక్తి గల దేవుణ్ణి. హల్లెలూయా.
హల్లెలూయా.
చదవమ్మా. ఆ
నదులలో పడి వెళ్ళినప్పుడు అవి నీ మీద పొర్లి పారవు.
ఆ ఆయన నియమేనా పొర్లి ఆ
పొర్లి పారవు పారవు. నీవు అగ్ని మధ్యన నడుచునప్పుడు కాలిపోవు అగ్ని జ్వాలలు నిన్ను కాల్చవు.
ఆ ఆ ఆ ఏ శ్రమ కావచ్చు, ఏ చేతబడి శక్తులు, ఏ మాంత్రిక శక్తులు, ఏ యెజెబెలు శక్తులు, ఏ దెయ్యములు నన్ను ఏమి చేయలేవు అని వాగ్దానం చేసింది నేను కాదు, నా యేసుక్రీస్తు. ప్రభువా, ఇది నిజమా ప్రభువా? ప్రభా, చదువు లేనివాడిని ప్రభా, జ్ఞానం లేనివాడిని ప్రభా, నోరు ఏ రీతిగా మాట్లాడాలి, ఆ మంచి ఏంటో ఆ మర్యాద ఏంటో తెలవని వ్యక్తి ప్రభా, నేను వాక్యం చెప్పి వినేదేవుడు ప్రభువా. ఉన్నోళ్ళు పారిపోతారు, ఉన్నోళ్ళు ఏమవుతారు? పారిపోతారు. నన్ను ఎందుకు ఎందుకు ప్రభా, నేను నీకు పనికిరాను, వేరేలను చూసుకో ప్రభువా, నా వల్ల కాదు ఇది. అసలుకే ప్రభా పుట్టిన కుమిలిపోయచ్చా ప్రభువా, ఈ స్థితిలో ప్రభా నేను వాడుకున్నట్టే ప్రభా నేను నమ్మను. ఎందుకు? నాకేం లేదు, చదువు లేదు, జ్ఞానము, ఆలోచన, ఏ ఉద్దేశము నాకు లేవు, మర్యాద తెలవదు నాకు. ఏం తెలవదు? ఏదో చల్తీ గాడి అంటారు కదా, ఏదో బ్రతకటమే, ఇక ఆ బండి పోతుంది తప్ప అది ఎక్కడ బ్రేక్ నాకు తెలవని పరిస్థితి నా బ్రతుకు. కానీ దేవుడు ఇంకొకసారి దేవుడు మాట్లాడు. చదవమ్మ కీర్తనల గ్రంథము నూట పదమూడవ అధ్యాయము ఎనిమిదవ వచనము. కీర్తనలు నూట పదమూడు ఎనిమిది.
కీర్తనలు.
ఆయన నేల నుండి
ఆయన ఆ ఆయన నేల నుండి, నేల ప్రతి ఒక్క మానవుడు, ప్రతి ఒక్క మనుషుడు పుట్టింది. అది ఏ కులము కావచ్చు, ఏ మతము కావచ్చు, ఏ మనిషి కావచ్చు, పుట్టింది భూమి నుండే, పైనుంచి ఎవరు ఊడిపడలేదు.
నేల నుండి
ఆయన నేల నుండి దరిద్రుడిని, ఎవరు నేను దరిద్రుడిని, తల్లి తండ్రి బాగున్న దరిద్రుడిని, తల్లి తండ్రి ప్రేమ తల్లిని దరిద్రుడిని, అక్క చెల్లి ప్రేమ తల్లి దరిద్రుడిని, అలాంటి దరిద్రుని నన్ను దేవుడు మాట్లాడిన మాట మరొక మాట చదవమా.
దరిద్రులను
ఆ ఆ పెంట కుప్పలను వారిని
లేవనెత్తువాడు. పెంట కుప్పల మీద నుండి పేదలను పైకెత్తువాడు.
ఆ ఆ ఆ ఆ ప్రభువా, దరిద్రుడికైనా పెళ్ళి అయితా, జ్ఞానులకైనా పెళ్ళి అయితా, ఆలోచనకైనా పెళ్ళి అవుతుందా?
ఆయన సంతులేని దానిని ఇల్లాలుగాను గాను చేయును.
ఎవరైనా పెళ్ళనిస్తాడా? అమ్మా, దరిద్రుడికి కానీ, తెలివి లేనివాడికి కానీ, జ్ఞానం లేనివాడికి కానీ, ఆస్తి లేనివాడికి కానీ, తల్లిదండ్రులు లేనివాడికి కానీ, ఇల్లు వాకిలి లేనివాడికి పెళ్ళనిస్తారా? నన్ను చూస్తున్నారా? చూడలే మీరు, నన్నే చూస్తారా మీరు? చెప్పండి మరి, మాట్లాడండి నాతో ఎవరన్నా మీరు. నేను చెప్పండి, దరిద్రుడికి కానీ, జ్ఞానం లేనివాడికి కానీ, ఇల్లు వాకి లేనివాడికి కానీ, తల్లిదండ్రులు లేనివాడికి కానీ ఎవరైనా పిల్లనిస్తారా? అమ్మా ఎందుకు? మళ్ళీ ఒకసారి వాక్యం చేద్దాం. ఏముంది మళ్ళీ చదువు వాక్యం.
ఆయన నేల నుండి
ఆయన నేల నుండి దరిద్రుని లేవ నెత్తు వాడు అంట.
దరిద్రులను లేవనెత్తువాడు లేవనెత్తువాడు.
ఎవరిని? దరిద్రుని లేవనెత్తు వాడు యేసుక్రీస్తు. ఎవరు?
యేసుక్రీస్తు.
యేసుక్రీస్తు ఒక్కడే నమ్మదగిన దేవుడు. ఆ చదవమ్మా.
పెంట కుప్పల మీద నుండి
పెంట నా స్థితి ఏ రీతి కూడా? పెంట కుప్పలలో స్థితి నా స్థితి. ఆ
బేదలను పైకెత్తువాడు.
అమ్మా, బేదలని నా స్థితి అంట, బేద స్థితిలో ఆడుకునే స్థితి నా స్థితి.
బేదలను పైకె
ప్రతిరోజు నాలుగు పూటలు తినే తిండి కాదు నాది. ప్రతిరోజు మంచి సుఖంగా, మంచి పక్కలో మంచి పడుకునే స్థితి నాది కాదు. ఒక తల్లి పక్కన కానీ, ఒక తండ్రి పక్కన కానీ, ఒక అన్న పక్కన కానీ, ఒక చెల్లి పక్కన కానీ, ఒక బావ పక్కన కానీ, ఒక బామ్మర్ది పక్కన పడుకునే స్థితి నాకు లేదు. కానీ దేవుడు ఒక మాట మాట చదవమ్మా. ఆ
ఆయన సంతులేని దాని
ఆయన సంతు లేయోగం లేదా? ఆ
కుమ్మాళ్ళ సంతోషము గల తల్లిగాను చేయును
కుమ్మరులు సంతోషము తల్లిగాను తల్లిగాను ఈరోజు నన్ను తండ్రిగా దేవుడు దిద్దిండు.
చేయును.
హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుడు నమ్మదగిన దేవుడు. ప్రభువా, నువ్వు నాతో మాట దేవుడైతే ప్రభువా నాకు జ్ఞానము కావాలి ప్రభా, నాకు చదువు లేదుగా ప్రభువా, నాకు నువ్వు చదువుని ఇవ్వగలవా ప్రభా? అనేకులు ఉన్నారు ప్రభా, నువ్వు నన్నే ఎందుకు ఎన్నుకున్నావు?
అంటే దేవుడు ఒక మాట, ఒరే ఏ జ్ఞానము లేదు, ఏ వెర్రివాడువో, ఏ పెంట కుప్పలో నువ్వో, ఏ విజయమును కోల్పోయినవో, ఏ ప్రేమ కోల్పోయినవో, ఆ ప్రేమ నీకు నేనిస్తా. హల్లెలూయా. దేవుడు ప్రేమించే దేవుడు, దేవుడు ప్రేమ స్వరూపై ఉండు కనుక ఒరే ఆ ప్రేమ నీకు పొందుకోవాలి అంటే ఒక్కసారి నీ చేయి నా చేతికి ఇవ్వవా ప్రభువా? నువ్వేం మాట్లాడుతున్నావు ప్రభువా? దేవుడు నాకు ఇదే లొల్లి ఎప్పుడు ప్రతిరోజు. ఏదమ్మా, దేవుడికి నాకు ఒకటే పోట్లాట, ప్రభువా నువ్వు నిజంగా నాతో మాట్లాడుతున్నావా, లేక నా భ్రమ, లేదా నేను ఊహించుకుంటున్నాను ప్రభువా? ఇది వాక్యము నిజంగా, ఈ వాక్యములు నిజంగా బైబిల్ గ్రంథంలో రాసున్నాయా? బైబిల్ గ్రంథంలో రాసున్నాయా? యెషయా గ్రంథము ఇరవై తొమ్మిది పదకొండు. యెషయా గ్రంథము ఇరవై తొమ్మిది పదకొండు చదవనమ్మా. యెషయా ఇరవై తొమ్మిది పదకొండు.
దీనినంతటిని గూర్చి
దీని అంతటి ఏది? ఇది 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 ఇక్కడ చూడండి, ఇది ఇది ఏది మాట్లాడుతున్నామ్మా? దీని ఇది చెయ్యి మంచి దీని అంతటి గురించి ఆ ఆ ప్రకటన.
ప్రకటన
ఆ ఇది ప్రకటన. నేను ఏం చేస్తున్నా ఇప్పుడు? ప్రకటిస్తున్నా. ఏం చేస్తున్నా ఇప్పుడు నేను?
ప్రకటిస్తున్నా.
ప్రకటన. ప్రకటన గ్రంథము యోహాను గ్రంథం ఏదైతే ఉందో ప్రకటన నేను ప్రకటిస్తున్నా సేవకుని. ఆ చదువు.
గూఢమైన గ్రంథవాక్యముల వలె ఉన్నవి.
గూఢమైన
గ్రంథవాక్యముల వలె ఉన్నది.
ఆ
ఒకడు నీవు దయచేసి
ఆ నీ ఒక్కడు నువ్వు దయచేసి ఈ గ్రంథానంట ఒక వ్యక్తికి ఇచ్చిందంట. ఎరే బాబు ఇగో ఈ పై పరిశుద్ధమైన గ్రంథాన్ని నువ్వు చదువు అని ఇచ్చిందంట. ఆ
నీవు చదువుమని చెప్పి అక్షరములు తెలిసిన వారికి
ఆ ఆ తెలిసిన వాడికి, జ్ఞానం ఉన్నోడికి, తెలివి ఉన్నోడికి, ఆలోచనోడికి చదువు ఇక లేదు, ఇంత చదువు తప్ప ఇదే లాస్ట్ చదువు అన్నోడికి, చదువుకున్నోడికి ఏమిచ్చిందంట? ఒక్కసారి ఈ బైబిల్ గ్రంథము నాకు అర్థం కాలేదు, ఒక్కసారి ఈ మీనింగ్ నాకు చెప్పవా అని చదువు ఉన్నోడికి ఇచ్చినా లేనోడికి ఇచ్చిండా? అమ్మా వింటున్నావా తల్లి? ఉన్నోడా లేనోడా? చదువు ఉన్నోడికి ఇచ్చిండా? చదువు ఆ
వానిని అప్పగించును.
వాడికి అప్పగించెను, అతడు నా వలన కాదు.
అతడు నా వలన కాదు కాదు.
బైబిల్ గ్రంథంలో నువ్వెంత చదువుకున్నా కానీ ఒక్క అక్షరం ఒక్క నీకు అర్థము కాదు. గుర్తుపెట్టుకోండి. ఎంత జ్ఞానం ఉన్నా, ఎంత ఆలోచన ఉన్నా, ఎంత తెలివి ఉన్నా, ఎంత నువ్వు బలవంతుడైనా కానీ దేవుని యొద్దకి పూర్ణ హృదయముతోను, నీ పూర్ణ ఆత్మతోను, నీ పూర్ణ శక్తితోను, నీ పూర్ణ మనసుతోను ప్రభువా ఇదిగో నా హృదయం ప్రభా ఎప్పుడైతే దేవునికి అప్పగిస్తావో అప్పుడు నీవు నావు సొత్తు, నీవు నా సొత్తు. ఏమన్నా దేవుడు? నీవు నా సొత్తు, నేను నీ సొత్తు. ఎప్పుడు నా నా సొత్తుగా నువ్వు మార్చబడతావో, ఎప్పుడు నీ సొత్తుగా మార్చబడతావో నీకు నాకు అధికారం ఉంటుంది. నా మీద నీకు, నీ మీద నాకు అధికారం ఉంటది.
చదవమ్మా.
అది మరియు నీవు దయచేసి దీన్ని చదవమని చెప్పి అక్షరములు తెలియని వారికి
ఆ ఆ చదువు.
దానిని అప్పగించును.
ఆ అక్షరము తెలిసిన వానికి, తెలియని వానికి.
అతడు తెలియని వారికి
అక్ష అంటే చదువు లేనోడు ఫస్ట్ ఎవరికి ఇచ్చిండు? ఎందుకంటే జ్ఞానవంతుడు కాబట్టి, ఆలోచనకర్త కాబట్టి, ఆడికి చదువు ఉంది కాబట్టి ఈ బైబిల్ ఇచ్చారే, ఈ బైబిల్ చదువు నాకు అర్థం కానప్పుడు ఒక బైబిల్ ఇచ్చినప్పుడంటే ఆ బైబిల్ ఆ వ్యక్తి చదవలేకపోయినప్పుడు ఆ బైబిల్ తీసుకొని ఎవరికి ఇచ్చిన బైబిల్? చదువు లేని వాడికి. ఆ చదువు.
అతడు అక్షరములు నాకు తెలియవు,
ఆ నాకు ఒరే బాబు నాకు చదివే రాదు,
ప్రభు ఇలాగ సెలవిచ్చుచున్నాడు.
ప్రభు ఇలాగు సెలవ. ఒరే బాబు నాకు అక్షరమే రావు, చదువు ఉన్నోడికే ఆ అక్షరం అర్థమైనప్పుడు చదువు లేనోడికి ఎట్లా అర్థమైంది వాక్యము? నా దేవుడు దేవుడికి నాకు ప్రభువా, ఆడు జ్ఞానం ఉంది ప్రభువా, చదువు ఉంది ప్రభా, అందం ఉంది ప్రభా, ఆస్తి ఉంది ప్రభా, అంతస్తున్నారు ప్రభా, ఆడికి అన్నీ ఉన్నాయి ప్రభా, నువ్వు ఆనోది పెట్టి నా కాడికి ఎందుకు వస్తున్నావు? నాకేది రాదు కదా ప్రభువా, నేను చదువుకోక కనీసం అసలు ఒకరు రెండు చదువుకోవాలా, రెండు చదువుకోవాలా, అసలు నా బడి మొకైనా తెలియదు ప్రభువా, నువ్వు ఏం మాట్లాడుతున్నావు ప్రభువా? ఆ చదవమ్మా. ఆ
ఈ ప్రజలు నోటి మాటతో నా యొద్దకు వచ్చుచున్నారు,
ఆ ఆ నోటి మాటతో ప్రతి ఒక్క ప్రజలు అంట, అది క్రైస్తవుడా లేకుంటే విశ్వాస లేకు దేవుని యందు ఏ భయభక్తి కలిగి ఉన్న ఆ వ్యక్తి అంట. కానీ ఒకటి అప్పగించుకోలేదు. అది ఏంటి అంటే దేవుడు ఒకటే ఒకటి నీకు నాకు అడ్డుగా ఉంది ఒకటే. నువ్వు దశభాగం వేస్తున్నావు కాదంటలే, నువ్వు దేవుని యందు నువ్వు ప్రార్థిస్తున్నావు కాదంటలే, నువ్వు బయలుదేరుతున్నావు కాదంటలే, కానీ నువ్వు దేవుని విషయంలో అన్ని చేస్తున్నావు, కానీ నీకు ఒక్కటి కొదువై ఉంది. నీకు నాకు ఒక అడ్డుగా గోడ ఒకటే ఉంది, అది నాకు అడ్డుగా అయిపోతుంది, అది నీకు అడ్డుగా అయిపోతుంది. అది ఏంటి అంటే ఆ చదవమ్మా.
పెదవులతో నన్ను ఘనపరుచున్నారు గాని తమ హృదయమును
ఆ ఆ హృదయము అంట ఏంటంటమ్మా? హల్లెలూయా.
హల్లెలూయా.
హృదయము ఒక్కటే అంట. సమస్త ఒక మనిషి అంట తల నుంచి అరికలకు సమస్తం ఇవ్వగలే, కానీ ఒక్కటి కూడా అదేంటంటే హృదయము. ఆ హృదయం ఇచ్చి చూడు. ఓ విజయ్, ఒక్కసారి నీ హృదయం నాకు ఇచ్చి చూడు, నీ బ్రతుకుని నేను మారుస్తా. ఏ విజయాన్ని నువ్వు కోల్పోయినవో ఆ విజయాన్ని తిరిగి నేను ఇస్తా. నేను కుమారుడుగా ఏదైతుందో విజయ్ కుమారుగా దేవుని కుమారుడిని నేను వాడుకుంటా. సర్వలోకానికి సర్వ సృష్టికి సువార్త పరిణించే బిడ్డగా నేను వాడుకుంటా. ఒక్కసారి నీ చేయి నాకేమోవా ఇచ్చే ముందు నీ హృదయాన్ని, ఆ హృదయంలో నీకే కుళ్ళుందో, ఏ కుట్ర ఉందో, ఏ కృతతలు ఉన్నాయో, ఏ వాష ఆవే ఆవేశం ఉందో, ఏ పొగరుందో, ఏ గర్వం ఉందో, ఏ అహంకారం ఉందో, నీకు తెలని నీలో ఏ దుష్టత్వం ఉందో అది విడుచుకొని ఒక్కసారి నా యొద్దకు రావా. హల్లెలూయా. దేవుడు నమ్మదగిన దేవుడమ్మా.